అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, అసూయ పడడం అనేది చెయ్యకండి. అసూయ ఏ విధముగానైతే ఎండిపోయినటువంటి కట్టెను అగ్ని దహించి వేస్తుందో అదేవిధంగా మీ పుణ్యాలను దహించి వేస్తుంది అన్నారు. అందుకోసమే ఈ అసూయ అనే దానికి దూరంగా ఉండాలి. కానీ దురదృష్టం మరియు బాధాకరమైన విషయం ఏమిటంటే ప్రస్తుత సమాజంలో అత్యధిక మంది ఈ అసూయ అనేటువంటి వ్యాధికి గురైపోయి ఉన్నారు. ఈ అసూయ అనేటువంటి వ్యాధి కారణంగా మానసికంగాను శారీరకంగాను రెండు రకాలుగా కూడా మనిషి నాశనం అయిపోవడం అనేది తథ్యం. ఇందులో ఎలాంటి అనుమానం కూడా లేదు. అందులో ఉదాహరణకి మనకి చెప్పుకోవాలి అంటే కొద్దిమంది ఏ విధమైనటువంటి ఆలోచనతో ఉంటారంటే మేం బాగుపడడం ఎలాగనేటువంటి ఆలోచన మర్చిపోయి అసలు ఆ ఎదుటివాడు ఎందుకు బాగుపడుతున్నాడు, నాకంటే ఎక్కువ ఆ ఎదుటివాడు ఎందుకు సంపాదిస్తున్నాడు, నాకంటే మంచిగా ఆ ఎదుటివాడు అందరితో ఎందుకు నవ్వుతూ బ్రతుకుతున్నాడు, నాకంటే ఎక్కువగా ఆ మనిషి ఎక్కువగా మంచి బట్టలు ఎందుకు ధరిస్తున్నాడు, నాకంటే మంచి వాహనం ఆ వ్యక్తి ఎందుకు కొనుక్కున్నాడు, నాకంటే మంచిగా అతడు ఎందుకు ఇల్లు కట్టుకున్నాడు, నాకంటే మంచిగా అతడు ఎందుకు మొబైల్ వాడుతున్నాడు, నాకంటే గౌరవంగా ఎందుకు నలుగురిలో బ్రతుకుతున్నాడు అని చెప్పి ఇలా ఆలోచిస్తూ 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 కొంతమంది మానసికంగా కుమిలిపోతారు. ఆ మానసిక ఒత్తిడి శారీరకంగా మనిషిని కృంగింపజేసేస్తుంది. ఈ అసూయ అనేది చాలా దరిద్రం అన్నమాట. అందుకే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, అసూయ పడొద్దు అని చెప్పి అన్నారు. మరి ఉదాహరణ ప్రవక్త గారు ఎలా చెప్పారంటే, ఎండిపోయినటువంటి కట్టెను అగ్ని ఎలా దహించేస్తుందో, ఎండిపోయినటువంటి కర్ర ఉంటది కదండి, అది మంటలో వేసి చూడండి, పట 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 మొత్తం తగలడిపోయి బూడిదైపోద్ది. అలాగే అసూయ పరుల యొక్క జీవితం కూడా బూడిదలా తయారైపోద్ది. ఏం ఉండదు, అభివృద్ధి ఉండదు. వాళ్ళ జీవితం వాళ్ళే నాశనం చేసుకున్నట్టు అయిపోద్ది, వాళ్ళ చేతులతో వాళ్ళే తమ జీవితాన్ని పాడు చేసుకున్నట్టు అయిపోద్ది. అందుకోసమే సోదరులారా, సోదరీమణులారా, అసూయ పడకండి. నేను ఇంతలా ఎందుకు చెప్తున్నానంటే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ప్రతిరోజు అసూయపరుడి యొక్క పుణ్యాలు నాశనం అయిపోతాయి అన్నారు. ఇంకా నమాజులు చేసే ఏం ఉపకారం, ఉపవాసాలు ఉండే ఏం ఉపకారం, దాన ధర్మాలు చేసే ఉపకారం, మక్కా యాత్రలు చేసే ఉపకారం, ఎదుటోళ్ళు బాగుంటే చూడలేనప్పుడు ఇదేం కర్మరా నాయన, అల్లా క్షమించుగాక, ఈ దరిద్రమైన వ్యాధి నుంచి అల్లా మనల్ని రక్షించాలని చెప్పి దువా చేస్తూ ఉండాలి. మనం అల్లాతో దువా చేసుకోవాలి. అందుకే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం హదీసులో ఏం చెప్పారు, నీ సోదరుడు ఎవరైనా నవ్వుతూ కనపడితే నీకు దువా చెయ్యి, నీ నవ్వులు అల్లా తబారక్ తఆలా ఇంకా అభివృద్ధిని ప్రసాదించుగాక, ఇంకా అల్లా నీకు సంతోషం ప్రసాదించుగాక అని చెప్పేసి. ఈ మాట ఎందుకన్నారు, నీలో కుళ్ళు అనేది ఉండకుండా బతకాలరా నాయన అని చెప్పేసి. అబ్బే ఆ ఆడది ఎందుకు సంసారం భర్తతో బాగా చేస్తుంది, వాళ్ళ భార్యాభర్తలు ఎందుకు సంతోషంగా ఉన్నారు, మా అత్తగారి కంటే వాళ్ళ అత్తగారు ఎందుకు బాగా చూస్తుంది, అసలు వాళ్ళిద్దరు తోడుకోళ్ళు ఎందుకు ఇంత ఇష్టంగా ఉంటున్నారు, వాళ్ళ ఆడపడుచు వాళ్ళు ఎందుకు అంత ఆనందంగా ఉన్నారు, వాళ్ళ గురించి ఆలోచించి ఆలోచించి చచ్చిపోతారు మీరు.
మీకు రోగాలు ఎక్కువైపోయి మానసికంగా శారీరకంగా కృంగిపోయి చచ్చిపోతారు. అందుకోసమే సోదరులారా, సోదరీమణులారా, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరైనా ఆనందంగా ఉన్నారు అంటే వాళ్ళ ఆనందంలో ఆనందం పంచుకోండి. అంతేగాని వాళ్ళు ఆనందంగా ఎందుకున్నారని చెప్పేసి మీరు ఆలోచించడం మొదలెట్టి నేను ఎందుకు లేనని చెప్పేసి, ఇప్పుడు నేను ఆనందంగా లేననుకోండి, దానికి కారణాలు ఏంటంటే వెతుక్కొని మనం కూడా ఆనందంగా ఉండడానికి ప్రయత్నం చేస్తే తప్పు కాదు. అంతేగాని వేరే వాళ్ళు ఆనందంగా ఉన్నారని చెప్పేసి కుళ్ళిపోవడం అనేది ఇది రోగం. ఇది మానసికంగా రోగం, శారీరకంగా కూడా రోగమే. ఇది రెండు రకాలుగా కూడా మనిషిని నాశనం చేస్తుంది. అందుకోసమే సోదరులారా, సోదరీమణులారా, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ అసూయ అనేది విడిచిపెట్టాలి. మనం ఎన్ని నమాజులు చేసినా, ఎంత ఖురాన్ చదివినా, ఎంత జికర్ చేసినా, ఎన్ని దాన ధర్మాలు చేసినా అసూయ అనేది ఉండకూడదు. మగోళ్ళకైనా ఆడోళ్ళకైనా, చిన్నోళ్ళకైనా పెద్దోళ్ళకైనా అసూయ పడకూడదు. ఈ అసూయ పడటం వల్ల జీవితాలు సర్వనాశనం అయిపోతాయి మనవి. సోదరులారా, సోదరీమణులారా, అందుకోసమే మీ అందరితో నా విన్నపం ఏమిటంటే అసూయ అనే దాని నుంచి రక్షించబడటం కోసం అల్లాతో దువా చేయండి మొట్టమొదటిగా. అదేవిధంగా ప్రయత్నం చేయండి. ఎవరైనా సంతోషంగా ఉన్నారు, వాళ్ళు ఇంకా సంతోషంగా ఉండాలని చెప్పేసి మనసులో దువా చేయండి. రెండో పని, మనసులో దువా చేయండి. వాళ్ళు సంతోషంగా ఉన్నారా, నీ శత్రువు అయినా వాడు సంతోషంగా ఉన్నాడా, అల్లా నిన్ను ఎప్పుడు సంతోషంగా ఉంచాలరా బాబు అని చెప్పి మనసులో దువా చేయండి. అల్లా చాలా రాజీ అయిపోతాడు, అల్లా చాలా సంతోషపడిపోతాడు, మిమ్మల్ని సంతోషంగా ఉంచుతాడు అల్లా. ముందు మిమ్మల్ని సంతోషంగా ఉంచుతాడు అల్లా. ఈ అసూయ అనేది పడకండి. ఇది రెండో పని. మూడో పని సోదరులారా, సోదరీమణులారా, మనం చేయాల్సింది ఏంటంటే నేను ఏవైతే వీడియోస్ మీకు అప్లోడ్ చేస్తున్నానో తప్పకుండా లైక్ చేయండి. మీరు ఈ లైక్ ఎందుకు అంటున్నానంటే నేను, మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే ఈ వీడియోని ఎక్కువ మందికి యూట్యూబ్ చూపెడుతుంది. అదేవిధంగా మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇస్లాం యొక్క తెలుగులో సమాచారం కోసం ఈ యొక్క వీడియోస్ని ఇతరులు కూడా చేరవేయండి, అంటే షేర్ చేయండి. అలాగే సోదరులారా, సోదరీమణులారా, ఫిబ్రవరి 10వ తారీఖు ముఫ్తీ ముదస్సిర్ గారు ఒక గ్రూప్ని తీసుకొని ఉమ్రాకి బయలుదేరుతున్నారు. మీలో ఎవరైనా ముఫ్తీ సాబ్తో ఉమ్రాకి వెళ్ళాలంటే ముఫ్తీ సాబ్ నెంబర్ 8332932972కి వాట్సాప్ మెసేజ్ చేయండి లేదా ఫోన్ చేయండి. వెంటనే పూర్తి వివరాలు మీకు తెలియజేయబడతాయి. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. మీ అందరికీ ఒక చిన్న ప్రశ్న, ఇస్లామిక్ క్విజ్ లాంటిది. అది ఏమిటంటే హజరత్ సులైమాన్ అలైహి సలాతు వస్సలాం చనిపోయే సందర్భంలో ఆయన ఏ విధంగా చనిపోయారు అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అమ్మ ఆయిషా రలియల్లాహు గారి ఒళ్ళో తలపెట్టి చనిపోయారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. అదే విధంగా సులైమాన్ అలైహి సలాతు వస్సలాం ఏ యొక్క విధంగా చనిపోయారు? ఆయన మంచం మీద పడుకొని చనిపోయారా లేదా నిలబడి చనిపోయారా, ఎలా చనిపోయారు అన్నది తప్పకుండా కామెంట్ రాయండి. ఎందుకంటే దీని ద్వారా మనకి ఇస్లాం యొక్క నాలెడ్జ్ ఇంకా పెరుగుతుంది. అల్లాహ్ తబారక్ తఆలా మనందరికీ చెప్పిన ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.